అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, తన పల్లవి పాడే చల్లని రోజు.
మాట పలుకు తెలియనిది మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది.
రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి వరములు కూర్చే గానమది.
ఋతువుల రంగులు మార్చేది కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది మనసున కదిలిన మృదునాదం.
కలవని దిక్కులు కలిపేది, నింగిని నేలకి దింపేది, తనే కదా వారధి, క్షణాలకే సారథి మనస్సనేది. ఒక మనసుకు నేడే పుట్టిన రోజు.
అహో తన పల్లవి పాడే చల్లని రోజు. చూపులకెన్నడు దొరకనిది రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది.
మెత్తని చెలిమిని పొందినది, వెన్నెల కలగల నిండుమది, కాటుక చీకటి రాత్రికి బాటను చూపే నేస్తమది.
చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణిదీపం, కొమ్మల తాటున కోయిలలా కాలం నిలిపే అనురాగం.
అడగని వరములు కురిపించి అమృత వర్షిణి అనిపించే అమూల్యమైన పెన్నిధి, శుభోదయాల సన్నిధి మనస్సనేది.
బా ఇక్కడ చూడు, బా ఇక్కడ చూడు.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
ఏ అబ్బి బా ఇక్కడ చూడు,
ఇదే ఇదే
ఇక్కడ చూడు.
స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
స్మైల్.
మా ప్రేమత నాయకుడు అంజిమామ గారు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని, రాజకీయ పరంగా ఇంకో ఎన్నో పదవులు ఉండాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపు.
అంజన్న జన్మదిన సందర్భంగా మరి చెర్యాల గ్రామంలో అంజన్నకు జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. అన్న రాజకీయంగా ఎంతో పైకి ఎదిగి అందరికీ సహాయంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెర్యాల అంజన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.